ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ జాగ్రత్త తల్లి, ఈరోజు చెప్పబోతున్న విషయం గనుక నువ్వు విన్నావు అంటే అంటూ బాబా గారు మాటని సగంలోనే ఆపేశారు. ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ వేశారు. అసలు విషయం ఏంటి? అంతేకాదు, ఎల్లుండి అమావాస్య తల్లి, అమావాస్య రోజు ఉన్నట్టు ఉండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల తర్వాత ఒక స్త్రీ వల్ల ఓ వార్త వింటే ఉలిక్కి పడతావు, ఆశ్చర్యపోతావు, అయోమయంలో పడిపోతావు, ఏం చెయ్యాలా కూడా అర్థం కాదు, దిక్కు తోచని స్థితిలో నువ్వు పడిపోతావు. అలాంటి ఒక వార్త. మరి ఆ స్త్రీ ఎవరు? ఏ వార్త రాబోతోంది? ఆమె ఏం చెయ్యాలని వస్తోంది? మంచి చెయ్యాలనా, చెడు చెయ్యాలనా, నీకు లాభం కలిగించాలనా, నష్టం కలిగించాలనా, నిన్ను బాధ పెట్టాలనా, సంతోష పెట్టాలనా? అసలు ఎవరు నీకు? ఆమె స్నేహితురాలా లేదా శత్రువా? నీకు తెలిసిన వ్యక్తా, తెలియని వ్యక్తా? అసలు ఎవరు ఈ వ్యక్తి? ఎందుకు వస్తున్నారు? అది కూడా అమావాస్య రోజు ఒంటి గంట నలభై నిమిషాల తర్వాత ఎలా జరగబోతోంది? ఉన్నట్టుండిగా అకస్మాత్తుగా ఎందుకు ఇదంతా? కారణం ఏంటి? ఇప్పుడు ఇవన్నీ నీ మనసులో ఉన్నాయి కదా బిడ్డ. ఈ అనుమానాలన్నీ నీ మనసులో నుంచి తొలగిపోవాలి అంటే, నీ అనుమానాలన్నింటికీ సమాధానం దొరకాలి అంటే, నీ ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరకాలి అంటే ఖచ్చితంగా నీ తండ్రి చివరి మాట దాకా నువ్వు విను. అప్పుడే అసలు విషయం ఏంటని అర్థమవుతుంది. నీ జీవితంలో అమావాస్య రోజు ఒంటి గంట నలభై నిమిషాల తర్వాత జరగబోయే సంఘటనల గురించి నీకు తెలుస్తుంది, విషయాల గురించి నీకు తెలుస్తుంది. విన్నావు అంటే ఒక దిక్కుతోచని స్థితిలో, ఒక అయోమయంలో నువ్వైతే పడిపోతావు బిడ్డ. కానీ అవి ఏంటి తెలుసుకోవాలా? తెలుసుకొని ఉంటే ఖచ్చితంగా నీ సాయి మాట చివరి దాకా వినే ప్రయత్నం చేయి. నా వేలు పట్టుకొని కాసేపు ఇక్కడ ఆగు. నీ సమయాన్ని నేను ఒక రోజంతా ఇవ్వమనట్లేదు, ఒక గంటంతా ఇవ్వమనటం లేదు, ఒక్క పది నిమిషాలు, ఒక్క పది నిమిషాలు నీ సమయం నాకివ్వు. నీ జీవితంలో ఏం జరగబోతోందో నీ ముందు ఉంచి వెళ్తాను బిడ్డ అంటూ బాబాయ్ గారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక సందేశంతో వచ్చారండి. అసలు బాబా గారి మాటల వెనుకున్న అర్థం ఏంటి, పరమార్థం ఏంటి తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే విషయం అర్థమవుతుంది. బాబా గారు గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. అయితే ఇంతమంది సాయి భక్తులుండగా ఇది మీ కంట పడింది, మీ చెవిన పడింది, ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే అర్థం ఏంటి? బాబా గారు ఇది మీకోసం పంపారని కదా, ఇది మీ జీవితానికి సంబంధించిన విషయం అని కదా, బాబా గారు మిమ్మల్ని ఎంచుకున్నారు అని కదా, బాబా గారి అనుగ్రహం మీ మీద ఉంటేనే కదా ఈ వీడియో, బాబా సందేశం మీ ముందుకు వస్తుంది, మీరు వినగలుగుతున్నారు. ఇంకా ఇంత దాకా కూడా ఉన్నారంటే బాబా అనుగ్రహం ఉంటేనే.
ఆయన ఆశీస్సులు మీ మీద ఉంటేనే ఇంకా వినగలుగుతున్నారు. బాబా అలా కట్టి ఉంచారు ఇక్కడ మిమ్మల్ని. కాబట్టి ఇది మీకోసమే అని మనస్ఫూర్తిగా నమ్మి వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చెయ్యండి. మీకు బాబా గారి మీద భక్తి ఉంటే ఖచ్చితంగా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే బాబా గారి మరిన్ని ఇలాంటి ఎన్నో సందేశాలను మిస్ అవ్వకుండా ఉంటారు కాబట్టి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండొచ్చండి. ఇక్కడ ఒకసారి చూడండి. ఎందుకంటే రీసెంట్ గా నా ఫ్రెండ్కు ఒక ఆమెకు కూడా ఏదో ఒక పర్సనల్ ప్రాబ్లం వస్తే ఎవరితో చెప్పుకోవాలో దిక్కు తెలియని స్థితిలో ఉన్నప్పుడు గురువు గారికి కాల్ చేస్తే ఆయన కేవలం పూజల ద్వారానే ఆమె ప్రాబ్లం సాల్వ్ చేశారు. కాబట్టి మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం ఏదైనా ఉంటే ఒక్కసారి ఇక్కడ ట్రై చేసి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. ప్రతి ఒక్కటి కూడా మీకు ఫోను ద్వారా పూజల ద్వారానే మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, విడాకుల దాకా వెళ్ళిపోయినా, విడిపోయే స్థితికి వచ్చినా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతున్నారు. ఇక్కడనే మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఈరోజైతే చాలా ముఖ్యమైన విషయం చెప్పబోతున్నా తల్లి. అమావాస్య రోజు ఒంటి గంట నలభై నిమిషాల తర్వాత ఉన్నట్టుండి ఏం జరగబోతోంది నీ జీవితంలో, ఆ రోజున నీకేం జరగబోతోంది, అలాగే ఒక స్త్రీ వల్ల ఒక వార్త నీ జీవితంలో అయితే తెలియబోతోంది. మరి మధ్యాహ్నం హఠాత్తుగా ఉన్నట్లుండి నీ జీవితంలో ఒక అనూహ్యమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఏం జరగబోతోంది విన్నావంటే మాత్రం నిజంగా నువ్వు కొంచెం ఉలికిపాటుకు గురవుతావు బిడ్డ. ఈ విషయం అయితే చెప్ప, ఎందుకంటే నీ ఊహకు కూడా అందనటువంటి, నీ ఆలోచనలకు కూడా అందనటువంటి ఒక వార్తనైతే నువ్వు వినబోతున్నావు. ముఖ్యంగా నువ్వు ఏదనుకున్నా కూడా దాంట్లో ప్రత్యేకంగా విజయాన్ని సాధించి తీరేదానివి. అయితే ఇక్కడ కొంతమంది వ్యక్తుల యొక్క సహాయం సహకారం కూడా నీకు లభించబోతోంది. అంతేకాకుండా అసలు ఇది అలా జరగటానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ కొన్ని పరిస్థితులు, అనుగ్రహాలు, కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. పైగా ఈరోజు అమావాస్య కూడా ఉంటుంది. కొన్ని పరిస్థితులు, కొన్ని గ్రహస్థితులు అన్నీ కూడా నీకు కలిసికట్టుగా నీ పరంగా పనిచేయటం మొదలుపెట్టాయి. అవేంటో తెలుసా? అద్భుతమైనటువంటి యోగం అనేది కనిపిస్తుంది. ఇక నీకు ఎలా ఉంటుంది అంటే బిడ్డ, రేపటి రోజున త్రికోణ యోగం ఏర్పడబోతోంది బిడ్డ. ఎందుకంటే కొన్ని గ్రహాలు, కొన్ని పరిస్థితులు నీకు అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. ఈ శుభాల జాబితాలో నీ పేరు ఉంది. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, ఇది సాయి ఇచ్చినటువంటి ఒక దివ్యమైనటువంటి యోగం బిడ్డ. నీకు ఇచ్చేటటువంటి ఇచ్చినటువంటి ఒక వరం లాంటిది. ఈ స్త్రీ అయితే నీకు మంచి చేయటానికే వస్తుంది బిడ్డ, నీకు మేలు చేయటానికే వస్తుంది, నీ మేలు కోరే వస్తుంది. నీకు ఒక స్త్రీమూర్తి వల్ల అనేక అవకాశాలు, ఆరోగ్యం కావచ్చు, లేదంటే అన్నిటికంటే అత్యంత ప్రధానమైనటువంటి మనశ్శాంతి కూడా నీకు దొరుకుతుంది. ఇవన్నీ కూడా నీకు రేపటి రోజున ఒక స్త్రీమూర్తి ఇవ్వబోతుంది. ఎందుకు ఆమె ఎవరు? నీకు రేపటి రోజున ఏం జరగబోతుంది? మొదటిసారిగా ఇక్కడ నీకు వచ్చేటటువంటి లాభాలు కనుక చూస్తే అవకాశాలు బిడ్డ, అవకాశాలు లాభం అనేది నీకు వస్తుంది. అంటే ఆ స్త్రీ వలన నీకు రాబోయేటటువంటి అదృష్టం ద్వారా ఈ రోజున నీకు మధ్యాహ్నం ఒంటి గంట దాటిన తర్వాత వెంటనే నీ జీవితంలో ఒక స్త్రీమూర్తి అనేవారు ప్రవేశిస్తున్నారు. అయితే ఇక్కడ ఆమె నువ్వు ఇంతకు ముందు కలిసినట్టుగా ఉండొచ్చు, లేదంటే కొత్త వ్యక్తి కూడా అనిపించవచ్చు. ఒకవేళ నీకు అసలు ఉన్నట్టుగా ఉండి ఒక వ్యక్తి హఠాత్తుగా నీకు పరిచయమైన వ్యక్తి కూడా కావచ్చు. ఆమె నీకు తీసుకురాబోయేటటువంటి ముఖ్యంగా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన శుభవార్త. అలాగే ఇక రెండో విషయానికి వస్తే గనక ఆర్థికంగా నీకు ఆమె ఏదో ఒక లాభాన్ని అయితే తప్పకుండా ఇవ్వబోతోంది. రేపటి రోజున నీకు తప్పకుండా నీ ప్రతిభకు ఇచ్చే గుర్తించేటటువంటి వ్యక్తిని పరిచయం చేయటం కూడా చేస్తుంది. అలాగే నీ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆ పని నీకు ఆమె ప్రత్యేకంగా నీకు దక్కవలసినటువంటి ఆ యోగం ప్రకారం నీ ముందుకు ఉన్నటువంటి అవకాశంగా మారవచ్చు. ఈ విధంగా ఆ స్త్రీ ఆశీర్వాదం ద్వారా ఎన్నో శుభవార్తలు దాగి ఉన్నాయి. అద్భుత లాభం అనుకోని చోటు నుండి కూడా వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి తల్లి. అంతేకాకుండా ఈ స్త్రీమూర్తి వలన నీకు ధన లాభం అనేది కూడా ఎక్కువగా కలగబోతోంది. అయితే అది ఈ విధంగా కూడా ఉండొచ్చు. అదేంటో తెలుసా? ఆలస్యమైనటువంటి డబ్బు ఆమె మాట వల్ల ఏదైనా కానీ నీకు తిరిగి రావటం అలాంటిది. ఇక రెండవది వచ్చి నీ యొక్క శ్రమకి లభించినటువంటి ఫలితాన్ని ఆమె గమనిస్తూ ఇన్ని రోజులుగా కూడా నువ్వు పడుతున్నటువంటి కష్టాన్ని కానీ, ఇబ్బందులను కానీ, నువ్వు పడుతున్నటువంటి అవస్థలను కానీ గ్రహించినటువంటి ఆమె మీ యొక్క శ్రమను గుర్తించి తర్వాత ఆమె ఇతరులకు నీ గురించి తెలియజేసే నీకు రావాల్సినటువంటి ఫలితాన్ని నీకు తప్పకుండా ఇచ్చేలా వచ్చేలా చెయ్యటం. అలాగే ఎవరో నీ మీద చేసినటువంటి అంటే ఏదైనా కుట్రలు కానీ కొన్ని దుష్ట ప్రయోగాలు సైతం వాటి నుండి కూడా నిన్ను కాపాడటం లాంటివి ఆమె చేస్తుంది. ఇక నీ పనిని చూసి ఆర్థిక ప్రోత్సాహం అనేది నీకు ఒక చిన్న బహుమానం లాగా నీ ముందుకు తీసుకువస్తుంది.
ఈ విధంగా శుభాలన్నీ కూడా ఈ రోజున నీకు ఆమె వల్ల నీ వాకిట ముందు నిలవబోతున్నాయి బిడ్డ. అయితే ఇక్కడ నువ్వు పని చేసే చోట ఏదైనా నీకు ఒక అవకాశము, నీ గురించి గొప్పగా చెప్పటము, లేకపోతే నీ పై అధికారికి నీ గురించి ఇంకొంచెం గొప్పగా చెప్పటము, నీ పనితనం గురించి, నీ తెలివితేటల గురించి, అక్కడ నీకు శాలరీ పెరగటమో, నీ జీతం పెరగటమో, లేదా ప్రమోషన్ కావటమో ఎలా ఉంటుంది. డబ్బు విషయమైనా ఎక్కడైనా ఇంట బయట ఏదో ఒక విధంగా ఎలాగైనా కూడా ఈ వ్యక్తి నీకు సహాయం అన్నది చెయ్యొచ్చు. ఒకవేళ ఇంట్లో అయితే కుటుంబ సభ్యులు ఉంటే, వాళ్ళ మధ్య గొడవలు ఉంటే, భార్యాభర్తలైనా, అత్త కోడళ్ళైనా, అత్త ఆడబిడ్డలైనా ఎవరైనా గొడవలు ఉంటే, మీ మధ్య గొడవలతో రగిలిపోతూ అనుమానాలతో ఉంటే, మనస్పర్ధలతో ఒకరినొకరు మాట్లాడుకోకుండా గడిపేస్తూ ఉంటే, ఈ ఒక వ్యక్తి ప్రమేయం వల్ల ఆ గొడవలన్నీ సద్దుమణిగి మనస్పర్ధలన్నీ తగ్గిపోతాయి. ఇంట్లో నీకు గుర్తింపు లేకపోతే నీ మంచితనం ఏంటో, నీ విలువేంటో ఆ వ్యక్తి నీ ఇంట్లో వాళ్లకు తెలియజేస్తుంది. అప్పుడు నిన్ను అర్థం చేసుకోవటం మొదలు పెడతారు. ఇంట బయట ఎక్కడైనా కూడా ఏ నువ్వు ఏ ఇబ్బంది పడుతున్నా, ఏ బాధ పడుతున్నా ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆ వ్యక్తి కలిగించుకొని ఆ వ్యక్తి తనకు తోచినంతగా మంచి చేసి వెళ్తుంది బిడ్డ. ఆ విధంగా నిన్ను అర్థం చేసుకుని ఒక మంచి శుభవార్త అయితే నీకు అందిస్తుంది. ఆమె రావటమే ఒక శుభకరం, ఆమె మాటే ఒక వార్త. నీకు రావాల్సినవి, నీకు చెందాల్సినవి ఏవైనా ఆగిపోయి ఉన్నా, ఎక్కడైనా నిలిచిపోయి ఉన్నా వాటిని మళ్ళీ కూడా ఆమె పేరు గాని, పలుకుబడి గాని, ఆమె మాట గాని ఉపయోగించి నీకు మళ్ళీ వాటిని తీసుకొని వచ్చి ఇస్తుంది. మళ్ళీ వాటిని నీ ముందుకు రప్పిస్తుంది. ఈ విధంగా అద్భుతంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఆవిడ డబ్బు సమస్యల నుండి కూడా నిన్ను బయట పడవేయబోతోంది. అలాగే ఏదైనా వ్యాపారం చెయ్యాలని చెప్పి అనుకుంటే కూడా ఈ రోజు నీకు ఏదైనా కానీ మొదలు పెట్టాలి అని నీ మనసులో అనుకుంటే ఆ రోజు నువ్వు చేస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఆమె కలిగేలా చేస్తుంది. ఎంతో కాలంగా ఇవి నీ మనసులో అనేక రకాలుగా ఆలోచనలు ఎగసిపడుతూ ఉంటున్నాయి. అలాంటి ఆలోచనల్లో కూడా ఆమె సహాయం చేస్తుంది. అంటే ఎటు వెళ్ళాలి, ఏం చెయ్యాలి అన్న మార్గనిర్దేశనం కూడా ఆమె చేస్తుంది. ఆమె యొక్క సహాయం అనేది నీకు తప్పకుండా లభిస్తుంది బిడ్డ. అయితే చాలా అద్భుతంగా ఉండబోతుంది. మరి ముఖ్యమైన ఆరోగ్య లాభం కూడా ఈరోజు నువ్వు పొందబోతున్నావు. చాలా సంవత్సరాలుగా నువ్వు కోరుకునేది ఏంటంటే ఆ ఈ మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాల తర్వాత నీకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి మార్పులు అనేవి నీకు ఈరోజు సంభవించబోతున్నాయి. అంటే కొంత ఏదైనా కానీ మానసిక పరమైనటువంటి ఒత్తిడి కావచ్చు, లేదా అలసట కావచ్చు, ఇవన్నీ కూడా ఆ వ్యక్తి నుండి బయటపడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎలా అంటే కొన్ని మనసులో ఉన్న బాధలు కానీ, ఆలోచనలు కానీ, కష్టాలను కానీ ఎవరితోనూ చెప్పుకోలేక, పంచుకోలేక మానసికంగా నలిగిపోయి ఒత్తిడి పెంచుకొని దాని కారణంగా ఇతరత్ర జబ్బులు తెచ్చుకొని బాధపడుతూ ఉండటం జరుగుతుంది. అలాంటప్పుడు ఒక్కసారిగా ఈమె రాక వల్ల ఏదో ఈమె మీకు కావాల్సిన, నీ మనసుకు కావాల్సిన, నీ జీవితానికి అవసరమయ్యేటటువంటి ఒక మాట కానీ, ఒక సలహా కానీ ఏదో ఒకటైతే ఈమె చేస్తుంది. దానివల్ల మీకు ఎనలేని ప్రశాంతత అయితే కూడా వస్తుంది. ఇక్కడ నీకు మానసిక ఒత్తిడి తగ్గిపోతుంది ఈరోజు. అలాగే శరీరంలో అలసట పూర్తిగా తగ్గిపోతుంది. అంతేకాకుండా రాత్రి నిద్ర కూడా బాగా మెరుగవుతుంది. ఇన్నాళ్ళు నిద్ర లేక ఆలోచనలతో దిక్కుతోచని ఆ సమస్యలతో అల్లాడిపోతూ ఉన్న నీకు ఒక ప్రశాంతత కలిగి మంచి నిద్ర కూడా పడుతుంది. ఈ లాభం అనేది కూడా ఒక స్త్రీ, ఆ స్త్రీ నేను చెప్పినటువంటి ఆ స్త్రీనే, ఆమె చెప్పినటువంటి పరిహారం కూడా నీకు అద్భుతంగా పనిచేస్తుంది. ఒక స్త్రీ ఇచ్చినటువంటి ఒక ఏదైనా కానీ ఒక వరం లాంటిది, ఒక ప్రార్థన లాంటిది. కానీ వారు ఇచ్చినటువంటి ఒక ధైర్యము, ప్రోత్సాహం అనేది నీకు ఆరోగ్యానికి మరింత ఎక్కువగా విజయాన్ని చేకూర్చే విధంగా ఉంటుంది బిడ్డ. ఆమె ఆశీస్సులు కూడా నీకు ఉంటుంది, నీ సాయి ఆశీస్సులు కూడా నీకు ఉంటాయి. నీ జీవితం అంత ఆరోగ్యంగా ఎదుగుతుంది, అంత సంపద పరంగా కూడా ఉన్నతంగా ఉంటుంది. అయితే ఈ శుభ ఫలితం అనేది నీకు ఎలా ఉంటుందంటే పరమ పవిత్రంగా ఉంటుంది. ఆమె ఎవరో కాదు బిడ్డ, ఆమె ఒక స్త్రీమూర్తి. ఆమె గురించి చెప్పాలంటే గనుక ఆ స్త్రీ నీ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారు కావచ్చు, లేదంటే నీ బంధువుల్లో ఉన్నటువంటి ఒక బంధువై ఉండొచ్చు, నీ స్నేహితురాలు అయి ఉండొచ్చు, నీ అక్క చెల్లి అయి ఉండొచ్చు, లేదా నీ భార్య కూడా అయి ఉండొచ్చు, లేకపోతే నీ చుట్టుపక్కల వారు కూడా అయి ఉండొచ్చు. నీకు మార్గ నిర్దేశకంగా నిలిచేటటువంటి ఒక గురువై కూడా ఉండొచ్చు. ఇంకా లేదు అనుకుంటే ఆ రోజు నీకు ఎదురుపడేటటువంటి ఒక అపరిచితురాలే కూడా అయి ఉండొచ్చు. అంటే ఆమె ఉన్నటువంటి శక్తి, ఆమెలో ఉన్నటువంటి ఒక దైవశక్తి ఏంటైతే ఉంటుందో అది ఆమె మీకు చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఆమె హస్తవాసి కూడా చాలా గొప్పది బిడ్డ. ఆమె చేత్తో ఏది ఇచ్చినా కూడా, ఏం మొదలు పెట్టినా కూడా అద్భుతంగా ఉంటుంది. ఆమె ఆ దైవశక్తి కూడా నీకు అన్నది వస్తుంది. నీకు జరిగేదంతా కూడా మంచి లాభాన్ని ఇచ్చేటటువంటి అవకాశాలే ఉన్నాయి. ఎలా అయితే సాయి ఒక స్త్రీ రూపంలో నీకు మరొక ద్వారాన్ని కూడా తెరవబోతున్నాడు బిడ్డ, తెరిపించబోతున్నాడు ఆ స్త్రీమూర్తి ద్వారా. ఆ యొక్క శుభ ఫలితాలను, అలాగే ఆ శుభ నిర్ణయాలను శుభకాలంగా నువ్వు మరింత ఎక్కువగా ప్రోత్సాహంతో కలిగి ఉండాలని చెప్పి ఇక్కడ నీ సాయి కోరుకుంటూ ఉన్నాడు. అయితే ఇక్కడ నువ్వు చేయాల్సింది ఏంటి అంటే గనక మంచి మనసుతో ఉండు, మంచిని మాట్లాడు, మంచి కోరుకో. మనసులోకి ఎలాంటి చెడు ఆలోచనలు, దురుద్దేశము రానివ్వకు, ఎవరి చెడు కూడా కోరుకోకు. నీ కష్టం నువ్వు చెయ్యి, ఆ తర్వాత భారాన్ని సాయి మీద వెయ్యి. సాయి నీ సమయానికి నీ మనసులో ఉన్న ఆలోచన కానీ, అలజడి కానీ, మానసిక ప్రశాంతత లేకపోవటం కానీ, అంటే ఒక ఆలోచనకి దారి తెలియక ఏ పని చేయాలన్నా ఎటు వెళ్ళాలో తెలియని సందిగ్ధంలో ఉన్నప్పుడు కరెక్ట్గా ఆ సమయానికి ఎవరో ఒకరిని నీ సాయి ఖచ్చితంగా పంపిస్తాడు. నిన్ను ఆ అయోమయం నుంచి ఖచ్చితంగా బయటపడవేస్తాడు బిడ్డ. వాళ్ళు నీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు. ఆ సమయానికి నీకేం కావాలి? నీ మనసులో ఉన్నటువంటి అనుమానానికి, అలాగే ఎటు వెళ్ళాలో దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు, అయోమయంలో ఉన్నప్పుడు ఒక దారి కావాలి, ఒక మాట కావాలి. అదే ఆ సమయంలో ఎవరో ఒకరి ద్వారా నీకు అందిస్తాను. అదే నీకు ఈ అమావాస్య రోజున ఒంటి గంట నలభై నిమిషాల తర్వాత ఇప్పుడు నీ మనసులో ఏదో నువ్వు చెప్పుకోలేని ఒక సందిగ్ధంలో ఉన్నావు, ఒక అనుమానంతో ఉన్నావు, ఒక సంశయంతో ఉన్నావు, ఏం చెయ్యాలో దిక్కుతోచని ఎవరికి చెప్పుకోలేని ఒక ఆలోచనతో ఉన్నావు. వాటన్నింటికీ కూడా నీకు ఆ రోజైతే ఈ స్త్రీమూర్తి అనే ఆవిడ ఖచ్చితంగా నీకు ఒక మేలు చేస్తుంది. మాట రూపంగానో చేత రూపంగానో ఏదో ఒక విధంగా ఆ స్త్రీ వల్ల నీకు అంతా మేలే జరుగుతుంది బిడ్డ. నీ సాయి ఆశీస్సులు ఎప్పుడు కూడా నీ మీద ఉంటాయి. సాయిని నువ్వు ఎప్పుడు మనస్ఫూర్తిగా నమ్ముతావో ఖచ్చితంగా ఎవరో ఒకరు రూపంలో సాయి నీ దగ్గరికి వారిని పంపుతూనే ఉంటాడు. వారి రూపంలో సాక్షాత్తు నీ సాయే వస్తాడు. ఆ సమయానికి నిన్ను ఆదుకుంటాడు బిడ్డ, జాగ్రత్త అంటూ బాబాయ్ గారు ఈరోజు ఒక అతి అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.